Maha vision news కి స్వాగతం. సంఘ సంస్కర్త, సామాజిక తత్వవేత్త జ్యోతిరావు పూలే 199వ జయంతిని పురస్కరించుకుని పలు సంఘ నాయకులు శుక్రవారం నల్గొండ కేంద్రంలోని గడియారం చౌరస్తాలో గల మహాత్మా జ్యోతిబాపులే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో అసమానతలకు వ్యతిరేకంగా దళిత, గిరిజన, బలహీన వర్గాలను చైతన్యపరిచి మహిళలు కూడా విద్యావంతులు కావాలని సంకల్పించి పాఠశాలలను స్థాపించి భార్య సావిత్రిబాయి పూలేని ఉపాధ్యాయురాలుగా నియమించి ఎందరినో విద్యావంతులుగా తీర్చిదిద్దిన ఘనత ఆయనదే అని ఆయన సేవలను కొనియాడారు. సత్య శోధనకు సమాజ సంస్థను స్థాపించి ధర్మమును శోధించిన సామాజిక తత్వవేత్తని బ్రిటిష్ వలస పాలకులచే మహాత్మా అనే బిరుదు పొంది ఎందరికో ఆదర్శప్రాయుడిగా నిలిచారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ, ఎస్టీ, ఎస్పీడీసీఎల్ నల్గొండ జిల్లా additional secretary Vanguru Yadagiri, Kakula Kondaram MPTC Rajupeta Mallesh, SC ST విద్యార్థి సంఘం నాయకుడు కట్టెల శివకుమార్, బీసీ సంఘం జిల్లా నాయకుడు దండు లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
దగ్గర బాబు జ్యోతిరావు పూలే 199వ జయంత్యోత్సవం ఘనంగా జరుపుకోవడం సంతోషంగా వారు ఇచ్చిన కృషి ముందుకు తీసుకోవాలని, నాటి యువత చదువుకొని విద్యావంతులు మేధావులుగా జ్ఞానాన్ని సంపాదించుకొని రాజ్యాంగం రాజ్యాధికార దిశగా ముందుకు పోవాలని, వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని పూర్తిగా కోరుకుంటూ జై జ్యోతిరావు పూలే, జై.
BC JAC SC ST electricity union మరి ఆధ్వర్యంలో 109వ మహాత్మా జ్యోతిబా పూలే జయంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరు మరి మహాత్మా జ్యోతిబా పూలే సందర్భంగా ఆనాడు మరి స్త్రీలకు అవసరం కోరిన అంటే మన జ్యోతిబా పూలే కావున మరి 90 సంవత్సరాలు విద్యని మరి విద్య బాగా చదువుకొని రాజ్యాంగ దిశ వెళ్ళాలని, అదేవిధంగా భవిష్యత్తు కూడా మరి మహాత్మా జ్యోతి ఆశయాలను.
రోజు కొండ క్లాక్ మహాత్మా బాబు గారి 199 జయంతి ఉత్సవాల భాగంగా ఆయన సాధించినటువంటి కోరికలని అన్ని కుల సంఘాలు కలిసి క్లాక్ టవర్ సెంటర్ లో వేదికగా ఈ రోజు మహాత్మా బాబు పూలే గారి జ్యోతి గారి జయంతి ఉత్సవాలు భాగంగా అందరం కలిసి ఇటువంటి కోరికలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. జై మహాత్మా గాంధీ పూలే.